Audio Jungle.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి నన్ను ఆహ్వానించిన Communist Party of India state office, district office కార్యవర్గానికి, పెద్దల రామకృష్ణ గారికి, అలాగే సిపిఎం నాయకులు శ్రీ మధు గారికి, తదితరులు పెద్ద నాయకులందరికీ మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మొదటి నుంచి, చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు, మా పెద్దనాన్నగారు కానీ, సో బేసిక్గా నాకు వామపక్ష భావజాలం మీద అపారమైన గౌరవం ఉంది. ఎక్కడైతే అవినీతి ఉంటుందో, ఎక్కడైతే దోపిడీ ఉంటుందో దానికి అనుగుణంగా బలంగా చేయగలిగే పోరాటాలు పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడ నిలబడేది ఎప్పుడు వా వామపక్ష భావజాలమే. అలాగే నాకు సోషలిస్ట్ భావజాలం, ఇవన్నీ నాకు వారి మీద నాకు అపారమైన గౌరవం. అలాగే మధు గారు ప్రత్యేకంగా ఆయన హైదరాబాద్ సిటీలో ఆయన చేసిన పోరాటాలు, మైనారిటీ వర్గాలకి ఆయన అండగా నిలబడిన విధానం ఇవన్నీ నాకు స్ఫూర్తిని కలిగించిన. వ్యక్తిగతంగా మేము పని చేయనప్పటికీ కూడా ఇంత ఇంతకుముందు ఎప్పుడు నా చాలాసార్లు కొన్ని సందర్భాలు కలిసినప్పుడు వారి పట్ల నాకున్న అపారమైన గౌరవాన్ని తెలియజేశాను వారికి. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా పనిచేసే అవకాశాలు వచ్చినాయి, కానీ కొన్ని పరిస్థితుల్లో అది కుదరలేదు. అలాగే ఏ పార్టీకైనా సరే నేను ఎవరితోనైనా సరే మద్దతు ముందుకెళ్ళేది ప్రజలకి న్యాయం జరుగుద్ది అని చెప్పి. రాష్ట్ర విభజన సమయంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఒక నిర్ణయం తీసుకుంటే రెండు రాష్ట్రాల్లో మేము తెలంగాణకు అనుకూలం అంటే దాన్ని నేను అర్థం చేసుకున్నాను. అలాగే సిపిఎం మేము విభజనకి మేము ఇది మాకు ఇష్టం లేదని చెప్పి తీసుకున్న రెండింటికి నేను చాలా గౌరవం ఉంది. ఎందుకంటే మనుషులు ఏదో ఒకటి నాయకులు కానీ ఒక ఒక విషయం మీద నిలబడాలి. ఇస్తామని చెప్పి ఒకసారి, ఇవ్వలేమని చెప్పి ఇంకోలాగా ఇలా డొంక తిరుగుడు మాటలు చాలామంది సామాన్య ప్రజల్లాగే ఇక్కడున్న నాయకుల్లాగే నాకు కూడా చాలా విపరీతమైన అశాంతి, అసహనం ఉంది దీని మీద. ఈ పద్ధతులు మారాలి, పొలిటికల్ అకౌంటబిలిటీ రావాలి. డబ్బులు పెట్టి గెలిచేసి డబ్బులు సంపాదన తప్ప ప్రజా సమస్యలను తుంగలో తొక్కేశారు.
అలాగే పార్లమెంట్లో మనందరం అనుకునే టెంపుల్ ఆఫ్ డెమోక్రసీలో మాటిచ్చి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు అన్నారు, పదిహేను సంవత్సరాలని ఏదో వేలం పాటేసినట్టుగా పోటాపోటీగా చెప్పారు. ఆ చెప్పిన వారందరికీ హోదాలు వచ్చినాయి, కానీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రాలేదు. ఇది చాలా బాధ కలిగించే విషయం. స్పెషల్ ప్యాకేజీకి సన్మానాలు కూడా జరిగినాయి, కానీ ప్రజలకి న్యాయం జరగలేదు. ఏదైనా అడుగుదామంటే నేను ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కానీ సపోర్ట్ చేయడానికి కారణం, ఒకవేళ స్థానిక రాష్ట్ర పార్టీలు తెలుగుదేశం కానీ ఒకవేళ వారు ముందుకు తీసుకెళ్ళలేని పక్షంలో నేను ప్రజల తరపున ఆ సమస్యలను తెలియజేయడానికి ప్రధానమంత్రి గారికి, నరేంద్ర మోదీ గారికి అవకాశం ఉంటుందని చెప్పి నేను వారికి ఏ పదవి ఆశించకుండా, ఎలాంటి ఏ ఎటువంటి ఆశించకుండా, ప్రతిఫలం ఆశించకుండా, ఒక కనీసం ఒక చిన్న టీ కానీ ఒక ఫోటో ఆపర్చునిటీ కానీ కూడా ఆశించలేదు. నేను ఆశించిందల్లా ఎంతో కొంత ప్రజలకు నిలబడతారని చెప్పి. కానీ ఈ రోజున కనీసం ఒక చిన్న మాట కూడా లేదు. చాలా నిర్లక్ష్య ధోరణి. అంటే పాతిక మంది ఎంపీలను హ్యాండిల్ చేస్తే, పాతిక మంది ఎంపీలను భయపెడితే ఇన్ని కోట్ల మంది ప్రజలు భయపడతారా? వాళ్ళకి బోల్డని సమస్యలు ఉన్నాయి. వారిని బ్లాక్మెయిల్ చేయించామా కానీ ఐదు కోట్ల మంది ప్రజలను బ్లాక్మెయిల్ చేయలేరు. అలాగే వామపక్ష భావజాలు ఉన్న నాయకులు కానీ, నాతో సహా జనసేన సైనికులు కానీ కేంద్రం బ్లాక్మెయిలింగ్ విధానాలకి ఏమాత్రం మేము భయపడం. ప్రాణాలు వదిలేసుకోవడానికైనా సిద్ధమే, కానీ ఇండియన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రజల్ని ఇలా బెదిరిస్తే బెది బెదిరిపోయే పరిస్థితుల్లో మేమైతే లేం. ఎందుకంటే ప్రజల్ని ఇలా బెదిరించి ప్రజలకు ఏ సమస్యలకి పరిష్కారం జరగాలో వాటి మీద నిలబడకుండా ఇలా చేస్తే ఖచ్చితంగా నేను నిన్న కోరుకుంది ఏంటంటే, నిన్న మేము మాట్లాడింది ఏదైతే విభజన హామీలు ఉన్నాయో, ఏవైతే మీకు ప్రత్యేక హోదా గురించి ఏమైతే చెప్పారో అవన్నీ నెరవేరేలాగా ఒక కార్యాచరణ కావాలి ఖచ్చితంగా అని చెప్పి వెంటనే ప్రారంభించగలం ఆ పోరాటం. కాకపోతే ఉన్న సమస్యలు పదో తరగతి పిల్లలు సమ పరీక్షలు ఉన్నాయి, అలా మిగతా పరీక్షలు కూడా ఉన్నాయి. మిగతా వాళ్ళందరి అందరిని దృష్టిలో పెట్టుకొని కొంత సమయం ఇచ్చి దాని మీద ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని జనసేన తరపున అలాగే సిపిఐ సిపిఎం మేమందరం కూర్చొని మిగతా ఎవరైతే ప్రజా సంఘాలు వస్తారో వాళ్ళందరితో కూర్చొని ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ కింద దీని మీద ఒక చాలా బలమైన చర్చలు జరిపి ఒక అవగాహనకు వచ్చి దీన్ని గ్రామ గ్రామాన, మండల మండలాన ప్రతి చోట దీన్ని ముందుకు తీసుకెళ్తాం, దీని మీద పోరాటం చేస్తాం. అంతేగాని ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు సంబంధం లేదు అని చెప్పి ఇన్నిసార్లు మాటలు మార్చడం మాకు కుదరదు. ఖచ్చితంగా మీరు ప్రజల పక్షాన్ని నిలబడాలి, లేదంటే మేము ఖచ్చితంగా మేము రోడ్ల మీదకి వచ్చి చాలా బలమైన పోరాటాలు చేస్తాం. మీరు మాతో కలిసి ఉన్నారండి, లేదంటే మేమన్నా సాధించుకుంటాం అంతే. ఇది ఒకటే ఉన్నది మీకు ఆప్షన్ ఇక్కడ. సో అందుకని మీకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సిపిఐ పార్టీకి, నాయకులకి, రామకృష్ణ గారికి, Ram Madhu గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం.
Sir, sir, do you think, sir, do you think Prime Minister Modi is responsible for all these problems that Andhra is facing?
Sir, ఒకటేనంటే ఇది ఎలా ఆలోచించాలంటే, he is head of the government of India, the president is there. But what we believe is, I personally convey to Honorable Prime Minister Modi ji, because there's going to be a lot of unrest, social unrest, if you don't honor the special category status, if you don't address the issues of Andhra Pradesh. I personally conveyed to Honorable Prime Minister in Gandhinagar, but somehow they denied it, they neglected it. Maybe for, I don't know for what reasons, I don't know that. So I personally feel he has to take a special interest, because I had conveyed earlier at a person, and he, I personally believe that he himself knows the gravity of the situation in Andhra Pradesh.
What is that that is preventing? అడిగారు కదా, what is that that is preventing not to?
He himself, Prime Minister Modi ji, he himself campaigned, sir. And he himself said, instead of, if you don't elect the N D A partners right now, your future is going to be scam Andhra. That's the reason why you have to elect us. Then we will give you all the industrial in incentives and everything possible which will benefit the people.
It is their responsibility.
It will be given to us, trust me.
It is their responsibility.
And today, it is the government's responsibility, it is the Honorable Prime Minister Sri Narendra Modi ji's responsibility, because word was given long back.
Very good. Very good.
They could have denied it then and, then and there, but right now, they took it forward. It personally, it is not, I don't have any personal problem with the Modi ji, but the problem is about the policy, the promised policy, the pledged word. And it is a constitution violation. And if you don't honor the constitution, what, what is going to happen to us, sir? ఇది ఖచ్చితంగా దీన్ని నిలదీయాల్సిన అవసరం ఉన్నది, వారికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది.
Sir sir
Thank you.
నాలుగేళ్ళుగా sir sir నాలుగేళ్లుగా గుర్తు రాలేదా Pawan Kalyan కి?
sir కాదు సార్, మీ వ్యాఖ్యలు కుట్ర దాగి ఉందని చెప్పి చంద్రబాబు గారు నేరుగా మీ మీద విమర్శలు చేశారు.
ఈ రోజే గుర్తొచ్చినాయా రాష్ట్ర ప్రభుత్వం అవినీతి చేస్తుందని అడుగుతున్నారు.
ఏమనండి,
నేను నాలుగేళ్ళు సైలెంట్గా ఉన్న Pawan Kalyan ఇప్పుడు నేను చెడ్డోడిని అయిపోయానా?
నేను నేను ఎప్పుడు నేను వాడు చెడ్డని చెప్పానా?
మీ లోపాలు ఎందుకు చూపించాలి?
వారి విధి విధానాలు చెప్పాను, ప్రజలు అన్నీ చెప్తా. ఇప్పటి నుంచే నేను గతంలో వారికి నేను ఎన్డీఏ వారి వారికి నేను మద్దతు ఇచ్చాను. మద్దతు ఇచ్చిన వారికి స్నేహ మనకి కలిసి పనిచేసిన వాళ్ళకి ఏం చేస్తాం, తప్పులు ఉన్నప్పుడు సరిదిద్దుకోమని చెప్తాం, సరిదిద్దుకోమని చెప్పాను, వ్యక్తిగతంగా చెప్పాం. కానీ సరిదిద్దుకోలేనప్పుడు ఒక నమ్మకం అయితే ఇప్పుడు ప్రతి చోట పేపర్లు వస్తున్నాం, అందరూ నన్ను నన్ను నిలదీస్తున్నారు, నువ్వు నువ్వు మద్దతు ఇచ్చావు, ప్రజల పక్షాన నేను నిలబడే, నేను ప్రజలకి పార్ట్నర్ని కానీ ఇంకే పార్టీకి నేను పార్ట్నర్ని కాదు.
బీజేపీ తమిళనాడు తరహా పాలిటిక్స్ చేస్తూ బీజేపీ తమిళనాడు తరహా పాలిటిక్స్ చేస్తోంది. జనసేన వైసీపీని కలిపి ఒక డ్రామా.
ఈరోజు మీకు అనిపిస్తుందా? మొన్నేమో వైఎస్ జగన్ గారు ఏమన్నారు, నువ్వు తెలుగుదేశం డైరెక్షన్ అన్నారు. ఇప్పుడు వాళ్ళు అడగగానే ఏమన్నారు, ఈ రోజున బీజేపీ డైరెక్షన్. ఈ రోజు అంటే ఇప్పుడు ఎవరి డైరెక్షన్ అంటే చెప్పండి, ప్రజల direction, people's direction, not any other party direction. This is what believe in. ఇది ప్రజలు ప్రజలు ఏమి కోరుకుంటారో మేము ప్రజల కోసమే వారి దర్శకత్వంలో వారి డైరెక్షన్లో మేము వెళ్తాం కానీ ఏ ఒక్క పార్టీ డైరెక్షన్లో వెళ్ళాం. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సింది కోరుకున్నాం. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.